సో మిత్రులారా, మనము శాస్త్రంలో స్పెసిఫిక్గా ఒక ఇంటి యొక్క మెయిన్ ఎంట్రన్స్ గురించి మాట్లాడినప్పుడు డైరెక్షన్స్ వాస్తవంగా తూర్పు అని, పడమరని, ఉత్తరమని, దక్షిణమని మన మెయిన్ డోర్ ఉంటుందని చెప్తాం. కానీ శాస్త్రంలో స్పెసిఫిక్గా ఒక దృశ్యాన్ని కొన్ని ఇన్పుట్స్, కొన్ని చిత్రీకరణలు, కొన్ని భావనలు పొందు పొందుపరచడం ద్వారా నా ఇల్లు ఇది, ఈ ఫేసింగ్ అని చెప్పేటటువంటి ఒక పద్ధతి అనేది ఇక్కడ ఆవిష్కృతం చేసామండి. అదంటే ఏంటంటే, ఇది ఉత్తర సింహద్వారంతో కట్టినటువంటి ఉత్తరం మెయిన్ డోర్. కానీ శాస్త్రంలో ఏం చెప్తారండి, గజాయము అని చెప్పి చెప్తారు. గజాయము అంటే ఆ ఇంట్లోంచి మనం ఉత్తరం దిక్కుగా చూస్తున్నాం. ఈ మెయిన్ ఎంట్రన్స్ అనేది ఉత్తరం దిక్కుగా చూస్తుంది అనమాట. అందుకని ఇది ఉత్తరం దిక్కుగా కట్టినటువంటి ఇల్లు అనేది సిగ్నిఫై చేయడానికి ఇక్కడ మనం గజాన్ని ఇంటికి రెండు పక్కల పెట్టడం అనేది జరిగింది. అంటే చూడగానే ఎవరికైనా సరే ఆహా గజము ఉంది అంటే గజాయము అంటే ఇది ఉత్తరం దిక్కున ఇల్లు అనేది చెప్పినట్టు అనమాట టెక్నికల్గా. చూడండి, పాత ఇళ్లలో చాలా చోట్ల వృషభాయము లేదా సింహాయము అని మిగతా రెండింటిని కూడా వ్యక్తీకరించడానికి రెండు ఎద్దుల్ని రెండు ఇంటి పక్కల ఆ యొక్క గుమ్మానికి ముందు కానీ ఆ యొక్క ప్రహరీ గోడ పైన కానీ పెట్టడం అనేది జరుగుతుంది. అలాగే దక్షిణం పక్కన ఇల్లు అనుకోండి, రెండు సింహాలను సిగ్నిఫికెన్స్గా పెడతారనమాట. అంటే ఇక్కడ కొన్ని యానిమల్స్ని తీసుకొని వాటిని ఒక డైరెక్షన్స్కి ఆపాదించడం ద్వారా ఈ ఇల్లు గజాయమా, సింహాయమా, వృషభాయమా అనేది తెలియచెప్పే పద్ధతిలో ఈ ఇల్లు గజాయము అనేది చెప్పడమే ఇక్కడ ఉద్దేశం అన్నమాట. అలాగే మిత్రులారా, ఒక ఇల్లు అనేది కట్టినప్పుడు రోడ్లు ఫాలో అయ్యి ఎలా పడితే అలా కట్టకూడదు. భౌగోళికమైనటువంటి దిక్కులకి అలైన్ చేసి కట్టినప్పుడే ఆ యొక్క భూక్షేత్రం యొక్క శక్తిని మనం తీసుకుంటాం. అదే రకంగా ఈ ఇంటిని ఉత్తరం దిక్కుగా కట్టినా సరే కొంత మెటీరియలిస్టిక్ ఆస్పెక్ట్స్ ఈ ఇంటికి సమకూరాలి అని ఒక ఈస ప్రాచికి తిప్పడం అనేది జరిగిందండి. సో ఈ ఇల్లు అనేది పూర్తిగా ఈ ఐదు వేల ఎస్ఎఫ్టీ ఇల్లు పూర్తిగా ఈశాన్యానికి with respect to the north direction తీసుకునేటప్పుడు శాస్త్రంలో ప్రతిపాదించిన కొన్ని డిగ్రీల ప్రకారము డిఫ్లెక్ట్ చేయడం అనేది జరిగిందనమాట. Thank.